అచ్చవదన నాని నో నో అచ్చవదన ఆటలాడి రామలాలి మేఘ శ్యామలాలి కమలాకుజ చూచుకు కుంకుమతో నియతారుని తాతుల నీలతను.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome or welcome back to my channel Just Monu. ఇవాళకి నా డెలివరీ అయ్యి సిక్స్ డేస్ అయింది. రేపు మా వాడికి ఫస్ట్ ఫోటోషూట్ ఉంది. అండ్ రేపు నైటే మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా స్టార్ట్ అవుతున్నాం. ఎందుకో మా స్వాతి పెళ్లి వీడియో చూడాలనిపించి అది పెట్టుకొని చూస్తున్నా. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా వాడికి ఫార్ములా ఫీడింగ్ ఆపేసి బ్రెస్ట్ మిల్క్కి వచ్చేసా. అది చేయడానికి చాలా కష్టాలు పడి ఫైనల్లీ సక్సెస్ అయితే అయ్యాను. అండ్ ఇక్కడైతే ప్యాకింగ్ చేసుకుంటున్నా. ఫిఫ్త్ మంత్లో వద్దాము అనే ప్లాన్ చేసుకుని దాన్ని బట్టి ప్యాక్ చేసుకుంటున్నా. మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు అండ్ మా మమ్మీ ఏమో మా బుడ్డోని చూసుకుంటుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి చాలా పెద్ద సాహసమే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే మేము టూ అవర్స్ ముందు స్టార్ట్ అయ్యాం. ఎక్కడికి? చర్లపల్లికి. మధ్యలో చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. అండ్ మా ఆయన మా పెద్దోడిని మా చిన్నోడిని ఇవ్వడానికి కూడా లేట్ అయిపోయింది అనమాట. సో ట్రైన్ మిస్ అయిపోతామేమో అనుకున్నాం. అండ్ ఇక్కడ మా వాడికి ఫోటోషూట్ స్టార్ట్ అయ్యింది. వాడి లైఫ్లోనే first time photoshoot. Exactly seven days వాడికి. ఇంకా ముందే చేద్దాం అనుకున్నాం కానీ నాకు ఓపిక లేదు, టైం లేదు కాబట్టి ఇంకా ఇవాళ చేయాల్సి వస్తుంది. ఇవాళ నైటే మేము ఊరు వెళ్ళిపోతున్నాం అనమాట. నాకైతే చాలా నచ్చాయి ఫొటోస్, కానీ మా అమ్మకి నచ్చలేదంట. ఎందుకంటే వాడిని ఇలాగా రోల్ చేసేసి పొట్లం చుట్టారు కాబట్టి నచ్చలేదు నాకు, చేతులు కళ్ళు కనిపించాలి కదా ఫోటోలు అంటే అని అంది. హైదరాబాద్ టు కాకినాడ అండ్ మధ్యలో మా అమ్మమ్మ భీమవరంలో ఎక్కింది. ఎక్కినప్పుడు టిఫిన్ తీసుకొని వచ్చింది. ఒకవేళ ట్రైన్ లేట్ అయితే నేను ఇబ్బంది పడకూడదని, ప్లస్ హాట్ వాటర్ ఇంకా మజ్జిగ కూడా తీసుకొచ్చినట్టుంది. నేనైతే బేబీ కోసం ఎమర్జెన్సీ టైంకి ఏమన్నా యూజ్ అవుతుందేమో అని ఫార్ములా, ఫ్లాస్క్లో హాట్ వాటర్, ఒక వాటర్ బాటిల్, ఇలాంటి సాఫ్ట్ బ్లాంకెట్స్, ఇంకా వాడివి కొన్ని బట్టలు, డైపర్స్, వెట్ వైప్స్ ఇవైతే పైన పెట్టుకొని ఉన్నాను. ఎందుకంటే మేము ట్రావెల్ చేస్తుంది ఏసీ కోచ్ ప్లస్ జనవరిలో చలి ఉంటుందని బ్లాంకెట్స్ ఎక్కువ పెట్టుకున్నా.
వస్తున్నప్పుడు నువ్వు ఇలా కింద పెట్టుకుంటే మీ అమ్మ వేస్తుంది.
జాన్ లెవెన్త్న నాకు మా వాడికి పురుడు స్నానం అయింది. నేను హాస్పిటల్లో డెలివరీ అయిన వెంటనే ఒకసారి చేశాను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకసారి చేశాను. అండ్ మళ్ళీ డైరెక్ట్ ఇప్పుడే జాన్ లెవెన్త్నే చేస్తున్నా. అండ్ మా వాడికి జాన్ నైన్త్న బొడ్డుతాడు ఊడింది. ఒకవేళ టైంకి ఊడకపోతే తర్వాత చేయిందాం ట్వంటీ వన్ డేస్కి అనుకున్నాను, కానీ నైన్త్కి ఊడిపోవడం వల్ల లెవెన్త్కి చేయించేసాం. ఇది లెవెన్త్ రోజే మా వాడు బోర్లా పడి పాకడం కూడా స్టార్ట్ చేస్తాడు.
ఒరే ఎక్కడికి వెళ్ళిపోతావురా పాక్కొని? బాబు సార్ సార్.
అరే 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 అరే
లెగిసి కూర్చుని పోతావా? కూర్చుని పోతావా? మా వాడి ఫస్ట్ భోగిపళ్ళు ఫంక్షన్ చేస్తున్నాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఏదో మాకు తెలిసి తెలియని నాలెడ్జ్తో చేసేసాం.
గంట ఉండాలా?
గంట ఇది
కుంకుమ అగ్గిపెట్టా?
పళ్ళు ఉందా? పళ్ళు ఓ పళ్ళు అన్నా
ఉంది కదా, అదిగో ఎండుది అక్కడ పెట్టుకున్నా కదా.
మొత్తం ఇలా ఎదరు పెట్టాడు అది హారతి కర్పూరం ఎదరికెట్టి నేను ఇచ్చి బొట్టెట్టి హారతి ఇచ్చి నేను అది వెయ్యాలి ఫస్ట్.
ఇలాగ అందంగా ఉంది. ఏ వేసుకుంటుంది.
అయ్యి నేను కాదా, నేను కూర్చొని ఎలాగేమో ఇటు కాతే.
ఇక్కడ కూర్చుంటా కాదు, నేను కూర్చుంటే అప్పుడు నువ్వు ఇస్తావా నేను అంటున్నాను. అది నేను
ఆ, నువ్వు కూర్చో. లక్ష్మీదేవి తిరగేసేసుకున్నావా?
మళ్ళీ ఇటు కూడా తిప్పాలా?
ఇంకొద్దు సరిపోద్ది. అంతే, అలాగే ఇచ్చే.
ఒకసారి
మూడు సార్లు ఇచ్చే అంతే.
కంట్లో పడుతుంది. ఇలా పట్టుకోవడం చూడు,
వెనక్కి వెనక్కి వేసి కంట్లోకి వస్తుందమ్మా.
పట్టుకోలేము, పట్టుకోండి. అయ్యి అలా కింద కింద ఏరుకోవాలి. ఇలాగ ఆడేస్తుంది కదా, అప్పుడు చెయ్యి పట్టు అందులో పడతాయి అంటున్నాను. అవి వేసినయ్యే
పర్లేదమ్మా, పడక్కలే పర్లే, కిందకి తీసుకున్నాం.
కిందకి వద్దు తీసి
అలా పట్టుకోమను, అలాగే పట్టుకో సూరిబాబు.
నేను అలాగని చెప్తున్నాను, ఏరుకోవడానికి అంతే. జున్ను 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 అయిపోయి.
కుడిచే బాబే. ఇప్పుడు అమ్మ వేసుకున్నట్టు వేసుకో. మీ ఇద్దరు ఇటు వేయండి, ఇద్దరు ఇద్దరు ఇటు నుంచోవాలా?
ఒకరు ఒకటి ఒకవైపు ఇంకొకరు ఇంకోవైపు,
అదే ఇద్దరు ఇట.
ఒకరు ఒకవైపు ఇంకొకరు ఇంకోవైపు అంటే ఇద్దరు ఎలా ఉంటుంది?
ఇలా
రైట్ వైపు ఉండు ఉండు ఉండు, నేను చెప్తాను.
ఇటువైపు ఉండి.
ఇప్పుడు వేయండి మూడు
డాడీ కొంచెం కొంచెం మూడు గుప్పులు నీకు తెలిసి.
గుప్పుడుతో తీసుకోండి లేకపోతే.
వావ్, కాయిన్ వచ్చింది కానీ. ఓకే, జున్నుగాడు.
నాకు మూడు కాయిన్లు నిలబడ్డాయి.